హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈవినింగ్ థర్స్డే గుడికి వెళ్దామనేసి ఈరోజు కొంచెం ముందుగానే వచ్చానండి మిద్దెపైకి. జనరల్గా అయితే 5:30 అట్లా వస్తాను, ఈరోజు 5కే వచ్చాను. మళ్ళీ టెంపుల్కి లేట్ అవుతుందని. చూశారు కదా మొగ్గలు ఎన్ని విరగబూసాయో మా జాజి చెట్టుకి. ఏం వేయనండి ఎరువులు, జనరల్గా మామూలుగా నీళ్ళే వస్తాను డైలీ. ఎప్పుడన్నా కూరగాయల తొక్కలు అవి వేస్తాను అంతే. అయినా వీటికి సతవ ఏం అవసరం లేదు ఎరువులు లాంటివి. జస్ట్ మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత కొమ్మలించేస్తే మళ్ళీ ఎగురు వచ్చి చాలా బాగా వస్తాయి అన్నమాట మొగ్గలు. చూసారు కదా, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇందాక ఒక రెడ్ బుట్ట చూసారు కదా మీరు, ఆ బుట్ట నిండా అయ్యాయండి. ఆల్మోస్ట్ పీకడానికే నాకు ఒక 45 మినిట్స్ పట్టిందండి. మళ్ళీ వెళ్ళడానికి మళ్ళీ ఒక 40 మినిట్స్. చూసారు కదా, టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత డిన్నర్ చేసిన తర్వాత మొదలుపెట్టానండి. ఇంకా 40 మినిట్స్ పట్టింది. ఆడికి 4 4 పెట్టి వెళ్ళానండి. ఇంకా 3 అల్లేదాన్ని ఇంతకుముందు తక్కువ వచ్చినప్పుడు అయితే, ఇప్పుడు 4 పెట్టింటేనే ఇన్ని పూలు అయ్యాయి. నేను పూలు ఎలా అల్లానో కామెంట్ చేయండి, అలాగే పూలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి నాకు.